నమస్కారం. ఈ నెల పంతొమ్మిదో తారీఖు వికారాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారిగా అధ్యక్షుని హోదాలో విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు గారు వికారాబాద్ పర్యటన విచ్చేస్తున్న సందర్భంగా వికారాబాద్ జిల్లా పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిపక్షం కూడా పనిచేయని పరిస్థితిలో ఉన్న ఈ నేపథ్యంలో వికారాబాద్కు విచ్చేయడం చాలా బీజేపీ పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని మేమందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రజలంతా కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, కొత్త వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. హామీలను తుంగలు దొక్కి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాల్సింది ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఇస్తలేదు. అడగాల్సిన ప్రభుత్వం ఆ ఫామ్ హౌస్లో వండుకొని అడుగుతలేదు. ఒకటే ఎగ్జాంపుల్, మనం అందరం ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధులకు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెంచుతామని చెప్పిండ్రు. దివ్యాంగులు పాపం ఏ కష్టం కాయ కష్టం చేసుకోలేక ఇంటికాడ తల్లిదండ్రులపైన వృద్ధులపైన ఆధారపడే వాళ్ళకు కూడా నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతామన్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్, ఆటో కార్మికులందరికీ కూడా పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తామన్నాడు. అదేవిధంగా మీ అందరికీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మీకు ఇండ్లు ఇస్తామన్నాడు, హెల్త్ కార్డ్స్ ఇస్తామన్నారు. ఒకవేళ రిటైర్డ్ జర్నలిస్ట్ ఉంటే మీకు కూడా పెన్షన్ ఇస్తామని ఎన్నో రకాలుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. ఆ హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చనటువంటి దౌర్భాగ్య దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని దించడానికి మా రామచంద్రరావు గారు అధ్యక్షుని హోదాలో వికారాబాద్కి రావడం జరిగింది, జరుగుతుంది. ఎప్పుడైతే రామచంద్రరావు గారు ఒక నిబద్ధత గల వ్యక్తి, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి దశ నుంచి కాయకష్టం చేసి ఎదిగినటువంటి గొప్ప నాయకుడు నాయకుడు వస్తుంటే వికారాబాద్ జిల్లా పార్టీ తరఫున రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఘనంగా స్వాగతం పలుకుతాం. వికారాబాద్ జిల్లా పార్టీ నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉండి వికారాబాద్లోని ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు ఇరవై నెలల పది రోజులైంది ఈ రోజుకు మీ అసమర్థ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము వీరోచిత పోరాటం చేయడానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వికారాబాద్ నాయకులందరికీ కూడా గ్రామ గ్రామాన మీరందరూ వెళ్ళి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మన బీజేపీ పార్టీ పక్షాన ప్రతి బూత్ స్థాయి నుంచి వార్డు మెంబరు, గ్రామ సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ ప్రతి ఎన్నికల్లో కూడా మనం అందరం కూడా నిలబడాలి, కలబడాలి. వచ్చినటువంటి గవర్నమెంట్పై వ్యతిరేకతను మనం ఏ విధంగా అయితే మన వైపు మళ్లించుకోవాలనే కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడానికి కూడా ఆయన రావడం జరుగుతుంది. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి అందరినీ సమతుల్యత కోసం ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా చక్కదిద్దడానికి ఆయన వికారాబాద్ రాబోతున్నారు. కాబట్టి పార్టీలో ఖచ్చితంగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలో మెజారిటీ స్థానాలు మా బీజేపీ పార్టీకి వస్తాయని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఎందుకు వస్తాయని అంటే అడగాల్సినటువంటి ఎప్పుడైనా హామీలు ఇచ్చినప్పుడు ఒక వంద రోజుల్లోనూ, రెండు నెలలకు, మూడు నెలలకు, ఆరు నెలలకు చేయాలి. ప్రభుత్వం చేయకపోతే ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేసీఆర్ గారు అడగాలి దాన్ని, ఎందుకు చేస్తలేవని, నువ్వు దిగిపోతావా, నేను ఎక్కాలనా, లేకపోతే ఏందో అని బరాబర్ అడగాలి. కానీ అడగాల్సినటువంటి ప్రతిపక్షము ఫామ్ హౌస్లో అనుకొని గడీలో నిద్రపోతే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది? అందుకే దించడానికి నిజంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీ అధికారంలో తీసుకురావడానికి రామచంద్రరావు గారు కృషి చేస్తున్నారు. కాబట్టి దానికి ప్రజలందరూ కూడా మన బ్రహ్మరథం పడతారు. ఖచ్చితంగా ఆ రోజు ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలను ముఖ్యంగా, అదేవిధంగా వికారాబాద్ జిల్లా ప్రజలను మేమందరం కోరుకుంటున్నాం.